అష్టావక్ర గీత 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశము 9వ శ్లోకము. అజ్ఞానారణ్యాన్ని నేను శుద్ధ చైతన్యం అనే జ్ఞానాగ్నితో దగ్ధం చేసి విముక్తుడిగా జీవించు. 2. మార్పు చెందని చైతన్యం. PrasadBhardwaj. వేదాంతంలో జ్ఞానం తరచూ అగ్నితో పోల్చబడుతుంది. అది అజ్ఞానాన్ని పూర్తిగా నాశనం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ జ్ఞానాగ్నికి స్వరూప జ్ఞానం, అటువంటి నిశ్చయాత్మక నమ్మకం ఉన్నప్పుడు నేనే శుద్ధ చైతన్యం అనే అనుభూతి కలుగుతుంది మరియు మనం కేవలం శరీరం, మనస్సు లేదా అహంకారం మాత్రమే కాదని తెలుసుకుంటాము. ఒక వ్యక్తి తనను విశుద్ధ బోధగా, శుద్ధమైన అవగాహనగా, సుస్థిరంగా గ్రహిస్తే ఈ జ్ఞానం అజ్ఞానం అనే దట్టమైన అరణ్యాన్ని అగ్నిలా దహించి వేస్తుంది. అది ఆత్మకు ఇంతకాలం బంధించి ఉంచిన అజ్ఞానం నుంచి విముక్తిని ప్రసాదిస్తుంది. ఆత్మజ్ఞాన ప్రాప్తి యాత్రను ఆధ్యాత్మిక సాధన ద్వారా మనస్సు యొక్క అశాంతి క్రమంగా తగ్గిపోవడం మరియు లోతైన శాంతి ఏర్పడడం వంటిదిగా వర్ణిస్తారు. సాధారణంగా బయటి విషయాలపై కేంద్రీకృతమైన మనస్సు ఆత్మ విముఖమై నిశ్చలమైన తన నిజమైన స్వభావాన్ని గుర్తించదు. కాని ఆత్మ సాధనలో మనస్సు ధ్యానం ద్వారా అంతర్ముఖమై మౌనంలో ప్రశాంతంగా నిలుస్తుంది. ఈ మౌనంలో అది తన నిజ స్వరూపాన్ని శాశ్వతం, శుద్ధం మరియు మార్పు చెందని చైతన్యం అని గుర్తించడం ప్రారంభిస్తుంది. PrasadBhardwaj.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. సబ్స్క్రైబ్ ChaitanyaVignaanam ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి. PrasadBhardwaj.